వచ్చేసామంటే అందరూ తీసుకోండి.
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపవస్త్రోత్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం. శ్రీమహాగణాధిపతే నమః. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి దీనామభిశ్రయవతో లాభస్తేషాం జయస్తేషాం జయస్తేషాం పరాభవః తేషాం సర్వనామోదయస్వజనార్దన ఆపదాముపహర్తారం.
మీరు అట్లా పోండి.
అందరు అటు వచ్చేయండి.
ఒక్కరు వెనక్కి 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 వెనక్కి.
ఓం ధ్రువంతే రాజావరుణా ధ్రువంతే వా బృహస్పతిః ధ్రువంతే ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్త శుభముహూర్తాస్తు. ఆదిత్యాదినవానాం గ్రహాణం అత్యంత అనుకూలతా ప్రసిద్ధిరస్తు. ఓం ధ్రువంతే రాజావరుణా ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంతే ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో. అయం ముహూర్త శుభముహూర్తాస్తు.
ఇటు వచ్చి
ఆదిత్యాదినవానాం గ్రహాణం అత్యంతానుకూలతా పరిస్థితి.
టెంకాయలు కొట్టు.
ఓం ధ్రువంతే రాజావరుణా ధ్రువం దేవో బృహస్పతిః అయం ముహూర్త శుభముహూర్తాస్తు. ఆదిత్యాదినవానాం గ్రహాణం అత్యంతానుకూలతా ఫలసిద్ధిరస్తు. అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధిని శ్రియం దేవే ముక్తయే శ్రీర్మా దేవీ స్వాం తాం సోమాశ్మితాం హిరణ్య ప్రాకారామర్ణాం జ్వలంతీం పుష్టాం తర్పయంతీం. అయం ముహూర్త శుభముహూర్తాస్తు. ఆదిత్యాదినవానాం గ్రహాణం అత్యంతానుకూలత. ఓం జాతవేదశ శుభ్రమగ్నిగోం పుష్పవేమ పరమాశతస్తాదో జాతవేదశ్చిందన్నరావ దురితాదిపురుషే అగ్నేత్రం సా గృణానాస్మాకం భవద్యవిదాధనూనామో.
టంటే భలే సాంప్రదాయ ప్రకారం కొట్టండి సార్.
నేదురుమల్లి రామ్ కుమార్ గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్ కుమార్ గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్ కుమార్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
venkatagiri muncipality పరిధిలో ఒక మంచి కార్యక్రమం, మంచినీటి సరఫరా అమృత్ 2 కింద 103 కోట్లకు సంబంధించిన ప్రాజెక్ట్ ఇది. ఇదేదో రేపు నోటిఫికేషన్ వస్తుంది, ఈరోజు చీకట్లో ఏదో టెంకాయ కొట్టేశాం అని కాకుండా 6 నెలలుగా దీని మీద కృషి పెట్టి కాంట్రాక్టర్లతో పాటు కలిసి పనిచేస్తూ వాళ్ళ వెంటబడి వారు కూడా చాలా సహకరించారు. ఆర్డర్ తీసుకొని బ్యాంక్ గ్యారంటీ కట్టి అన్నిటికీ సన్నద్ధమై నిన్నటికి పని పూర్తయితే ఈరోజు ఎప్పుడూ వేని నేను శంకుస్థాపన శిలాఫలకం వేసి venkatagiri పట్టణ ప్రజలకు మన వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ ద్వారా 5 ml అంటే 5 మిలియన్ లీటర్స్ రోజు సరఫరా చేయబడుతుంది. ఇప్పుడు కొత్తగా ఈ అమృత్ 2 వల్ల అదనంగా ఇంకొక 9 ml 9 million litres ప్రతిరోజు venkatagiri పట్టణ పుర ప్రజలకు ఇవ్వటం జరుగుతుంది. సగటున ఒక మనిషికి 80 లీటర్లు ఇస్తుంటాం సప్లై. ఈ స్కీమ్ రెడీ అయిన తర్వాత 135 లీటర్లు రోజు ఇవ్వటం జరుగుతుంది. మనకు ELSR over head tanks ప్రస్తుతానికి 6 ఉన్నాయి. అదనంగా ఇంకొక 2 కడతాం. ఒకటి 1500 kilo litres over head tank అయితే, రెండోది 500 kilo litres over head tank. 153 కిలోమీటర్ల పొడవు డిస్ట్రిబ్యూషన్ పైప్ లైన్తో పాటు 9000 మంచినీటి కుళాయిలు అదనంగా ఇవ్వబడుతుంది. సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కట్టి దగ్గర దగ్గర 23-24 సంవత్సరాలు అవుతుంది. పైప్ లైన్లు అన్నీ డ్యామేజ్ అయి ఉంటాయి, రెగ్యులర్గా డ్యామేజ్ అవుతున్నాయి, లీకేజ్లు ఉంటున్నాయి. ఇవన్నీ నివారించడానికి సమూలంగా మన పట్టణం మొత్తానికి పైప్ లైన్స్ మార్చడం జరుగుతుంది. ఇదివరకు GRP pipe lines ఉండేవి, ఇప్పుడు DI pipe లైన్స్గా మార్చడం జరుగుతుంది. అలాగే సగటున 80 లీటర్స్ ఇచ్చేది 135 లీటర్స్ ఇవ్వాలంటే ఈ కెపాసిటీలో కాకుండా సమ్మర్ స్టోరేజ్ దగ్గర ఉన్న మోటార్ కెపాసిటీ కూడా పెంచడం జరుగుతుంది. అది కూడా దీనిలో భాగంగా ఉంది. ఇవన్నీ మన venkatagiri పుర ప్రజలను దృష్టిలో పెట్టుకొని రాబో కాలంలో జనాభా పెరుగుతుంది. 25 సంవత్సరాలకి ఇప్పటికీ టౌన్ కూడా బాగా పెరిగింది కాబట్టి ఇది చాలా అవసరం అని గుర్తించి ఈ ప్రాజెక్ట్ని తీసుకొని రావడం, ఒక సంవత్సరం లోపు పూర్తి చేయాలని కాంట్రాక్టర్స్తో కూడా మాట్లాడటం జరిగింది. అభివృద్ధి అంటే ఏంటో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఒక సంక్షేమ పథకాలకే కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అభివృద్ధికి కూడా ఎంతో ప్రాధాన్యతనిస్తుంది. ఎక్కువ చెప్పుకోకపోవటం, అందరి దృష్టి సంక్షేమ పథకాల మీద. లక్షలు కాదు కోట్లాది మంది, 85% ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏదో ఒక రకంగా లబ్ధి పొందుతున్నారు. అభివృద్ధి, సంక్షేమ పథకాలు రెండు కళ్ళుగా ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్న మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ, venkatagiri నియోజకవర్గాన్ని అభివృద్ధి ఏంటో ఇదివరకు నేదురుమల్లి దంపతుల హయాంలో జరిగింది. జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో ఆయన ఆశీస్సులతో రేపు ప్రకటన రాబోతుంది. venkatagiri నియోజకవర్గ అభ్యర్థిగా పోటీ చేస్తూ రేపు జరగబోయే ఎన్నికల్లో నియోజకవర్గ ప్రజలందరినీ కోరుకుంటున్నాను, అత్యధిక మెజారిటీతో గెలిపించి మీకు సేవ చేసే భాగ్యం కల్పించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.